Raichur Indian Oil sweet house దగ్గర ఆగినాం. చూడండి, కర్ణాటక బార్డర్. చూసారా మీరు ఎవరన్నా? మీకు ఎవరికైనా తెలుసా కర్ణాటక రాయచూర్? రాయచూర్. ఎక్కడ పోయినా షూట్ చేయడమే కదా మనము, వేరే పనే ఉండదు మనకి. టైర్ల షాప్, కార్స్, బైక్స్, ఇదేదో తెలియదు. బాలాజీ ఐస్ క్రీమ్. నాకు ఐస్ క్రీమ్ పడదులేండి. అయినా కొంచెము గడబిడ గడబిడనే ఉంది వాతావరణం, బాగాలేదు నాకు. నా సిచ్యువేషన్ బాగాలేదు, నా సిచ్యువేషన్. బయటికి వచ్చినా అంటే అయిపోయారు అది పని ఇంకా. అయినా ఈరోజు బైక్ పైన వచ్చినాం కదా, నెత్తి మనిషిని గడ్డి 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 అయిపోయినా, మొత్తం గాలి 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 అయినా. దేవుడా, మస్తు అలసట వచ్చింది. ఒక 5 మినిట్స్ నడిపిన బైక్ అంతే, నేను ఎక్కువసేపు నడపలే, ఎందుకంటే రోడ్డు బాగాలేదు. గతకలు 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 ఉంది. ఆ స్వీట్ హౌస్లో ఎంత లావు ఉన్నాడు చూడు మనిషి. అబ్బో, మా ఆయన అదే స్వీట్ హౌస్కి వెళ్ళిండు, చాలా లావు ఉన్నాడు. కార్ ఎంత బాగుంది, సూపర్ కార్, సూపర్ కార్. ఈయన పకోడా తిననీకి ఎంతసేపు అయిపోయి అక్కనే. తిన్నారా మీరందరూ? నేనైతే తినలేదు ఇంకా. మేము దర్గాలో దర్శనం చేసుకుంటాం, అంటే తుర్కదేవుడు ఉంటాడు అక్కడ. దర్శనం చేసుకున్నాక భోంచేస్తాం. ఫస్ట్ దర్శనం. తలస్నానం చేశాము. ఈరోజు బేస్తవారం కదా, బేస్తవారం మంచిగా ఉంటుంది దర్గా అంటే. Famous, famous. మీరు తిన్నారా? ఏం తిన్నారు? పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్ అందరూ. మా ఆయన లోపలికి పోయిండు, ఎన్ని కట్టించుకొని వస్తున్నాడో. ఏడికి పోయినా కానీ అంతే, ప్రపంచం మొత్తం కొనుక్కొని వస్తాడు. చూసిరా అంటే కాల్చేస్తాడు, అన్నీ అట్లనే చేస్తాడు. ఇంకా సిగ్నల్స్. ఈయన ఈ స్వీట్ షాప్లోకి వెళ్ళిండు, ఇంకా రాలే.
ఢిల్లీ వాలా స్వీట్స్, GM Vaibhav electronics అంటే ఎలక్ట్రానిక్స్. నా బండి, నా స్కూటీ. సిగ్నల్ వదిలిండ్రు, ఎంతమంది వస్తున్నారు. బండ్ల మీద బండ్లు, బండ్ల మీద బండ్లు వస్తున్నాయి.